హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బియ్యం లేకుండా రాగి దోశను చూపిస్తున్నాను. రాగులు అనేది హెల్త్కు చాలా మంచిదండి. రాగి దోశనే కాదండి, రాగులు దోశ తర్వాత ఇడ్లీ, లడ్డు అలాగా మనము చేసుకోవచ్చు వెరైటీస్ అంతా. ముందుగా మనం ఒక కప్పు మినపప్పు తీసుకునేసి రెండుసార్లు బాగా శుభ్రంగా కడిగి నాలుగు గంటలు నానబెట్టుకోవాలండి. నాలుగు గంటలు నానబెట్టుకున్న తర్వాత మిక్సీ జార్లో వేసుకునేసి కొద్దిగా వాటర్ వేసి ఫైన్గా బ్లెండ్ చేసుకోవాలి. అది నేను ఇక్కడ చూపించలేదు. ఫైన్గా బ్లెండ్ చేసుకున్న మినపప్పును మనము ఒక గిన్నెకు ట్రాన్స్ఫర్ చేసుకునేసి ఏ కప్పుతో మనం మినపప్పు తీసుకున్నామో అదే కప్పును మనం మెజర్మెంట్గా తీసుకోవాలండి. అదే కప్పుతో రెండు కప్పులు రాగి పిండిని వేసుకునేసి రెండు కప్పులు వాటర్ కూడా వేసుకునేసి విస్కర్తో బాగా కలుపుకోవాలండి. రాగుల్లో కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, విటమిన్స్, మినరల్స్ అలాగ ఉంటాయండి. కాబట్టి హెల్త్కు చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళకు కూడా రాగులు చాలా ఉపయోగపడుతుంది. తప్పకుండా ఈ హెల్తీ రెసిపీని చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో కూడా తెలపండి. ఈ విధంగా మనము పిండినంతా బాగా కలుపుకునేసి మూత పెట్టేసి మరుసటి రోజు మూత తీస్తే మనకు ఈ రాగి పిండి అంతా కూడా ఫర్మెంటేషన్ అయి ఉంటుందండి. గరిటె తీసుకునేసి ఈ విధంగా మనము బాగా ఫర్మెంటేషన్ అయిన పిండినంతా కూడా గరిటెతో బాగా కలుపుకునేసి టేస్ట్ తగ్గట్టుగా salt, half spoon baking soda కూడా వేసుకునేసి దోశ బ్యాటరు ఏ విధంగా మనకు కావాలో ఆ విధంగా కలుపుకోవాలండి. కొద్దిగా కొద్దిగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని పెనం పెట్టుకోవాలి. పెనం అంతా బాగా వేడెక్కిన తర్వాత మనం టిష్యూ పేపర్ తీసుకునేసి కొద్దిగా ఆయిల్ అనేది మనము దానిపైన గ్రీస్ చేసుకునేసి నీట్గా తుడిచేసి మనకు పెనము బాగా వేడెక్కిన తర్వాత ఈ దోశ బ్యాటర్ అనేది మనం ఈ విధంగా కలుపుకునేసి దోశ అనేది వేసుకోవాలండి. ఈ దోశ అనేది క్రిస్పీగా కూడా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి. ఈ విధంగా దోశను వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ మనము ఈ దోశకంతా కూడా వేసుకునేసి బాగా కాలిన తర్వాత మరొక సైడుకు దోశను తిప్పుకోవాలండి. చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు, పెద్దలకు అందరికి కూడా చాలా మంచిది. ఇంకా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూడడానికి ఉపయోగపడుతుంది. ఒక సైడు బాగా దోశ కాలింది, మరొక సైడుకు మనము తిప్పుకోవాలండి. ఈ విధంగా రాగి దోశ అనేది క్రిస్పీగా వస్తాయి. ఒక చట్నీతో మనము సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ ప్రీవియస్ వీడియో కూడా ఒకటి రాగి దోశ నేను చేశానండి. దానికి కూడా లింకు పెడతాను, తప్పకుండా ట్రై చేయండి. హెల్తీ రెసిపీస్ అందించే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.